సో అమరావతి అనే కంటెంట్ని సెన్సార్ చెప్పారు.
హ్మ్. హ్మ్.
సో మేము మళ్ళీ సెన్సార్ అంటే మళ్ళీ వెళ్ళి మనం రీషూట్ చేయలేము ఈ సినిమాని.
అవును.
సో సీజీ వర్క్ చేయడానికి మనకు 45 minutes length cinema షార్ట్లో ఆంధ్రప్రదేశ్ మ్యాప్ ఉంటుంది.
హ్మ్.
సో మళ్ళీ అదంతా తీసి దాన్ని ఫిక్షనల్ చేయాలని చెప్పారు కాబట్టి సెన్సార్ బోర్డు, మన సెన్సార్ బోర్డుని రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి వెంటనే మేము వాళ్ళు చెప్పిన కరెక్షన్స్ అన్నీ ఫస్ట్ రివైజింగ్కి వెళ్ళాం.
హ్మ్.
సెన్సార్ ఆఫీసర్ చెప్పిన తర్వాత రివైజింగ్కి వెళ్ళాం. రివైజింగ్లో కూడా సేమ్ చెప్పారు, ఇలా ఫిక్షనల్ చేయాలండి దీన్ని అని చెప్పి.
హ్మ్. హ్మ్.
సో మేము ఫిక్షనల్ చేసి మళ్ళీ రీవర్క్ చేసి మళ్ళీ రీడబ్ చేయించి సెన్సార్ ఆఫీసర్ కన్విన్స్ అయిన తర్వాత వాళ్ళు అనుకున్నది మేము చేసిన తర్వాత సర్టిఫికెట్ రావడం జరిగింది. దానివల్ల రాజధాని ఫైల్స్ అని టైటిల్ మార్చాం. టైటిల్ ఇవ్వనని చెప్పారు.
అవును.
సో రాజధాని ఫైల్స్ అని మార్చి తీసుకొచ్చాం.
ఎంత బడ్జెట్ పెరిగిందండి మామూలుగా దీనివల్ల మీకు నార్మల్‌గా ముందు అనుకున్న దానికి దీనికి?
పెరుగుద్ది కదండి, రీడబ్ చేయాలి. మేము అమరావతి అని చెప్పామండి సినిమా అంతా.
సీజీ వర్క్ కూడా చేసామని చెప్పారు 45 మినిట్స్.
సీజీ వర్క్ మరి డబల్ అవుద్ది కదా సార్ పేమెంట్. డబ్బింగ్ మళ్ళీ చెప్పించాలి. ఫుల్గా కాకపోయినా ఎక్కడ అమరావతి వచ్చిందో అక్కడ ప్రతి చోట మళ్ళీ మార్చాలి కదా.
అవును.
సినిమాయే అమరావతి మీద కదా.
అవును.
సో మీకు నెంబర్ ఆఫ్ 80% కరెక్షనే కదా సినిమా.
మీకు అలా కట్స్ పడ్డాక ఏమన్నా స్టోరీలో డిస్టర్బెన్స్ గాని అలా అవ్వడం ఏమన్నా జరిగిందా?
అలా ఏం చేయలేదండి. వాళ్ళు కూడా మాకు అంటే వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళు మాకు సహకరించారు. అంటే వాళ్ళ రూల్స్ ఏంటి, ఫిక్షనల్ చేయాలి, రియల్ కంటెంట్ని వదలకూడదు బయటికి, ఫిక్షనల్ కంటెంట్నే వదలాలి, అది ఫిక్షనల్ చేయండి అన్నారు. మేము అంగీకరించి ఆంధ్రప్రదేశ్ అరుణప్రదేశ్గా ఇలా మార్చి, మీరు ట్రైలర్ చూసారు కదా, అరుణప్రదేశ్ అని వస్తుంది, ఐరావతి అని వస్తుంది. సో అవన్నీ మేము కంటెంట్ చేయడం జరిగింది.